గోంగూర అయితే వేసేస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన mdtv veg food ఛానల్లో యోధకు వచ్చేసి గోంగూర పచ్చడి చేయబోతుంది రోట్లో. ఎలా చేస్తుందో, ఏం చేస్తుందో, టేస్ట్ ఎలా ఉంటుందో. అన్నం కూడా పక్కన వేడివేడిగా అవుతుంది. పచ్చడి చేస్తుందంట ఈరోజు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
యోధ చేసిన గోంగూర పచ్చడి చేసి తిని ఎలా ఉందో చెప్తాం మేము. ముందుగా వాటికైతే అన్నీ రెడీగా పెట్టేశాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, గోంగూర, అది తెల్ల గోంగూర అంతే.
గోంగూర. ఎస్,
ఇప్పుడైతే స్టార్ట్ చేస్తుంది, చూసేయండి. ఇంకా ఏందది టిక్ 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 అంటుంది.
ఓన్లీ దాని వరకే డ్యాన్స్ చేస్తూ
కొట్టు ఒకసారి ఇట్లాను, అది కాలదు పైన కాలుతుంది, అది కాలిద్ది.
అది కాదు, ఇది కాదు, ఇది కాదు, అది కాదు.
ఎందుకు నువ్వు స్నానం చేయపో ఫస్ట్, స్నానం చేసిరాపో ఫస్ట్ నువ్వు.
రెడీయా? ఆన్ చేసానా? ఓకే, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
జాగ్రత్త,
ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు వేయించుకోవాలన్నమాట.
హైలో పెట్టు.
ఎందుకు కూర్చో ఇక్కడ, మరి కూర్చో, ఇక్కడ కూర్చో. కాలిద్ది కాలిద్ది,
అవో మూత అక్కడే ఉంది, పెట్టు పేలకుండా. అని కట్ చేసిండే రెండు ముక్కలు.
వాటర్ పడతాయి మళ్ళీ.
దాంట్లో డాన్స్
నా వెయ్యి
నూనె వల్ల
డాక్టర్ సైన్స్
డాక్టర్ చూద్దరు ఎంత పెద్దగా చిన్నగా ఉంటుంది.
వేయనియా?
ఏ ఈగినే
ఈరోజు ఏదో ఒక ఈరోజు ఏదో ఒక ఘోరం జరగబోతుంది.
ఒర్రే ఎందుకురా
అమ్మో ఈరోజు ఘోరం జరగబోతుంది. యోధ ఒకసారి హైదరాబాద్లో ఫస్ట్ టైం
అది ఒక్కడే గుర్తుంది. నేను మంచిగా చేసింది, వాడు తిన్నది గుర్తులేదు.
మొత్తం మాడబెట్టి పొగంతా చేసిందంట ఇల్లు. ఈరోజు వామ్మో ఏదో జరగబోతుంది అంటుండు.
అంటే ఆ రోజు మాటల్లో పడిపోయి దొండకాయ స్టవ్ మీద ఉందని మర్చిపోయా. అది మొత్తం మాడి స్మెల్ వచ్చింది.
ఇవి మాడుతున్నాయా మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి, మరీ దారుణం. ఓకే, ఇప్పుడు తీసుకున్నా.
తీస్తావా? అవి కూడా వేసాయి, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి కలిపి మొత్తం కలిపి ఒకసారి దింపే.
గోంగూర వేసిన తర్వాత తీయచ్చుగా.
వద్దు, నూనెలోనే వేగాలి అవి. స్టవ్ సిమ్లో పెట్టుకో. హై
గోంగూర అయితే వేసేస్తున్నాను.
మూత పెట్టు, మగ్గుతుంది. ఈలో పచ్చిమిర్చి నూరునా నూరుతావా?
నూరుతా.
పద మరి,
స్పూన్ ఏదత్తా నీ చే గరిట.
జాగ్రత్త, కంట్లో పడతాయి ఇద్దరికి.
దంచం మేము నూరుతాం. ఓకే మేడం, ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఎంత పట్టిద్ది? అదెంత దీంట్లోనే వేసాను 2 spoons.
2 స్పూన్స్.
అంత కాదు,
1 spoon. Okay madam, 2 spoon. దంచద్దు, నూరుదాం. అయితే మొన్న పడ్డా చేయి నొప్పి వస్తుంది.
జాగ్రత్త, కంట్లో పడుతుంది.
అలాగే మేడం, మీరు జాగ్రత్తలు చెప్పమాకండి. మేము నువ్వు వస్తానంటే నేను వద్దంటాను, పని మనిషి క్యారెక్టర్ అనమాట.
గోంగూర కూడా ఉడికింది, మీరు అది నూరేసరికి.
అంత స్లోగానా మేము నూరింది?
గోంగూర ఫాస్ట్గా అయింది, మీరు ఫాస్ట్గా నూరారు.
అది కొంచెం సాటిస్ఫాక్షన్ కాదు అమ్మ. ఈరోజు అయిద్దా?
కాలుతుంది అసలుకి.
ఆ బాక్స్లో వేసుకోండి నూరి. పోపు వేస్తారా?
ఆహా, వేసుకొని రా. ఇంకా మేమేం చేసినట్టు నువ్వే చేస్తున్నావు అంతా.
తాలింపు ఒకటే నేను వేసింది,
అబ్బో
అందిస్తుంది అందుకే అన్నీ మీకు.
వెయ్యి దీవెనమ్మా, ఇటుంది.
అంతటప్పుడు నూరు.
ఓకే, ఇంకా ఇంకా ఉందా? ఏమైంది కాదా? నేను నీకు గరిటెలు తీసుకున్నాను, నేనేం చేయలే.
కానివ్వండి ఫాస్ట్గా. రౌండ్ తిప్పు, రౌండ్గా.
తిప్పుతా.
ఓ అమ్మో, గంట
చేతిలో పట్టుకో.
నూరు పోదండి.
ఏంటిది మనమ్మా? రెడీ.
అటు కూడా.
నువ్వు ఇటు తీస్తే నేను ఇట్లా అంటా. పోయింది మొత్తం. అసలు మొత్తం మధ్యలో కన్నలే.
మా ఇద్దరికి లైట్ ఓసిడి ఉందన్నమాట. అది మధ్యలోనే ఉండాలి, అది ఇక్కడే
ఏంటి?
ఏం లే.
అయిపోయింది మరి తాలింపు.
నువ్వంతా ఇంత ఫాస్ట్ చేస్తే ఎట్లా?
నువ్వు తిప్పుతూనే ఉండు, నేను బయటకు వస్తే.
ఓకే. ఓ నాయనా.
నువ్వే టేస్ట్ చేయాలి వాళ్ళు చేసిన పచ్చడి.
వామ్మో. సరేరా, తినొద్దు అస్సలు, నువ్వు తినొద్దు దీవెన్.
ఆగు, మీద పడుతుంది.
ఎంతమంది బాగుందన్నా నువ్వు తినొద్దు దీవెన్, అయిపోయినా నువ్వు ఈరోజు.
మంచిగా పట్టు.
ఓ అమ్మా,
కిందేసినవిందిరా.
ఒకసారి
కమాన్.
ఎవరు? నేనా?
ఏంటి దీవెనా ఇక్కడ ఊగుతుంది, ఇక్కడ ఊగట్లే.
అయ్యేసే రావులే, ఇలా జరుగు, మీద పడింది నూనె. అయిందా? వచ్చేసిన.
నువ్వు వస్తావు.
వచ్చేసి మీరండి ప్లీజ్.
అందులో కాదు, గిన్నెలోకి బాక్స్లోకి ఎత్తిన తర్వాత.
దీంట్లోకి వేసింది. దేంట్లో
ఓకే అండి, మొత్తం అయితే పచ్చడి నూరడం అయిపోయింది పిల్లలు. ఇప్పుడు దీంట్లోకి ఎత్తేసి పోపు దాంట్లో వేయడం. ఇంకా
కాలదుగా, కాలట్లేదు.
ఇంతసేపు రుద్దినాక
రుద్ది పోయి దీవెనా.
పచ్చడి చేశారండి మొత్తానికి. ఉప్పు సరిపోయిందిలే చూసుకున్నారా
మాకు తెలీదమ్మా.
ఇంత చిన్న గిన్నెలోకి అసలు కన్ను కట్టించిన.
ఉప్పు ఎక్కువ అవ్వాలి.
అండి? యోధ అయితే పచ్చడి చేశారు కదా, యోధ దీవెన కలిసి. ఇప్పుడైతే వాళ్ళు టేస్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసింది వాళ్ళకే పెడుతున్నాం ఫస్ట్. మా దీవెన బాబుకి నమ్మకం లేదంట వాళ్ళ మీద, మీరు తిన్నాకనే నేను తింటా అంటుండు. అయితే ఇప్పుడు టేస్టింగ్ టైం అనమాట. దీవెన మొత్తం ఆస్వాదించిన తర్వాత చెప్తుంది ఎలా ఉంటుందో.
పర్లేదు.
నువ్వు కూడా తిను, నీకెలా ఉంది
వాడు చూడు ఎలా ఉంది.
దీవెన?
అమ్మ దీవెన్ గాడు వచ్చినమ్మో.
ఇటు తిరుగు నాని.
తినాను.
బాగుంది.
అసలు వద్దన్నావుగా.
సూపర్.
ఉప్పు కారం అన్నీ కరెక్ట్
కారం.
కారమా?
సరిపోయినాయా అంటున్నా. బాగుందా?
బాగున్నా.
బాగుందంటండి. మేము కూడా తినాలి ఇంకా. Bye
Bye bye
bye.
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 ఇంకో ప్లేట్ కూడా ఉందిగా, దాంట్లో నువ్వు పెట్టుకొని తినేసి వెళ్ళండి. ఈ లోపల వేసి వేసింది. Thank you so much. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గోంగూర పచ్చడి వీళ్ళు ఎలా చేశారనేది చూడడానికి చాలా బాగుంది.